Hi friends, welcome to my channel. Territorial army ర్యాలీకి సంబంధించి మనకి ర్యాలీ ఉందని చెప్పేసి న్యూస్లో రావడం జరిగింది. అదేవిధంగా లింక్ ఒకటి ప్రొవైడ్ చేశారు, కానీ ఆ లింక్ ఓపెన్ అవ్వట్లేదని చాలామంది మెయిల్స్ అండ్ కాల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మీ అందరికీ గుడ్ న్యూస్ ఏంటంటే ఈ ర్యాలీ అనేది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. డేట్స్ అనేది మార్చారు ఫ్రెండ్స్. ఆ డేట్స్ ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు ఉందనేది, అదేవిధంగా మనకి ఆన్లైన్ చేసుకోవడానికి డేట్ అయినా పెంచారా లేదా ఫ్రెండ్స్, మరికొన్ని విషయాలన్నీ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోని నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మనం ఏంటంటే ఎవరైతే ఆన్లైన్ ఈ యొక్క లింక్ ఓపెన్ అయినప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఫ్రెండ్స్ వాళ్ళందరికీ మెయిల్స్ వెళ్ళాయి. ఇక్కడ నుంచి అంటే one twenty T A battalion Secunderabad mail headquarters నుంచి మనకి ఒక మెయిల్ రావడం జరిగింది. ఆ డేట్ చేంజ్ చేసిన నోటిఫికేషన్ అయితే ఆ మెయిల్స్ పంపించడం జరిగింది. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్న సక్సెస్ఫుల్గా అయిందో వాళ్ళందరూ మీ మెయిల్స్ చెక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు మెయిల్ వస్తుంది ఆ బెటాలియన్ నుంచి. ఒకసారి ఆ మెయిల్లో ఏముందనేది చూసుకుందాం మనం. ఒకసారి ఆ మెయిల్ కనుక మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే వీళ్ళందరూ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఈ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళందరికీ మెయిల్స్ పంపించడం జరిగింది. మనది ఫోర్త్ ప్లేస్లో ఉంది. ఇక్కడ చూసారా, ఇది మన ఛానల్ జీమెయిల్, ఇది మనకి ఫోర్త్ ప్లేస్లో ఉంది. మనకు కూడా వచ్చింది ఈమెయిల్. సో మనం ఒక మెయిల్ యొక్క సారాంశం ఏందో చూద్దాం. అసలు ఆ యొక్క నోటిఫికేషన్ సెండ్ చేశారు కదా, ఆ నోటిఫికేషన్ గురించి మనం తెలుసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, ఇది notification recruitment rally territorial army. ఇక్కడ territorial army will conduct recruitment rally at unit of territorial army group headquarters south commando zone. మన ఫోర్త్ జోన్ అని చాలాసార్లు చెప్పాను. ఈ ఫోర్త్ జోన్లో సంబంధించి మన తెలంగాణ, ఏపీ, మన అదర్ స్టేట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మనది one twenty five battalion B A. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ Secunderabad centre for soldier general డ్యూటీకి, సోల్జర్ క్లర్క్కి, సోల్జర్ ట్రేడ్ మ్యాన్కి for rally Secunderabad centre would be held at double one zero five railway engine territorial army. Last time ఎక్కడైతే టెరిటోరియల్ ఆర్మీ ర్యాలీ జరిగిందో ఫ్రెండ్స్ సేమ్ అదే ప్లేస్లో మళ్ళీ ఈ ర్యాలీ జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఇక్కడ చూసుకుంటే ఒకసారి area wise schedule of recruitment recruitment is has under అని ఇచ్చారు ఇక్కడ చూడండి. ఇక్కడ కేటగిరీ వైజ్గా అంటే మహారాష్ట్ర వాళ్ళతో మనకు సంబంధం లేదు కాబట్టి ఏపీ వాళ్ళకి ఇక్కడ వచ్చేసి మీకు నవంబర్ రెండో తారీఖు ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, జీడీ జనరల్ డ్యూటీ వాళ్ళకి రెండో తారీఖు ఉంటుంది. ఇక్కడ ఈవెంట్స్ వచ్చేసి running, document checking and physical test and medical medical test కూడా అప్పుడే అక్కడే ఉంటాయి ఈ ర్యాలీలోనే. ఎవరైతే రన్నింగ్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఎక్కడే రన్నింగ్, మళ్ళీ డాక్యుమెంట్ చెకింగ్ ఉంటుంది, ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. జీడీకి అయితే ఎవరైతే ఆంధ్రప్రదేశ్ నుంచి అప్లై చేశారో వాళ్ళకైతే జీడీకి అప్లై చేసిన వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ వరకు రెండో తారీఖు ఉంటుంది. తెలంగాణ వాళ్ళకి నవంబర్ మూడో తారీఖు ఉంటుంది. ఇక్కడ తెలంగాణ ఉంది కదా, తెలంగాణ మూడో తారీఖు ఉంటుంది జీడీకి అప్లై చేసిన వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ట్రేడ్ మ్యాన్కి ఎవరైతే అప్లై చేస్తారో ఇక్కడ ట్రేడ్ మ్యాన్కి అప్లై చేసిన వాళ్ళకి నవంబర్ ఆరో తారీఖు ఉంటుంది. ఏపీ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి ఒక రోజే ఉంటుంది ట్రేడ్ మ్యాన్కి. ఒక జీడీకి వేరు వేరు ఉంటుంది తప్ప ట్రేడ్ మ్యాన్కి ఒకే రోజు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఎలిజిబిలిటీ క్రైటీరియా పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాలు మనకి తెలిసిందే. టెన్త్ జీడీకి వచ్చేసి tenth class minimum fifty percentage మనకు అనేది తెలిసింది. Soldier tenth pass for house keeping and mess keeper eighth pass, ఓకేనా. ట్రేడ్ మ్యాన్లో mess keeping and mess keeper and house keeping సంబంధించి ఎయిత్ క్లాస్ క్వాలిఫికేషన్. మిగిలిన ట్రేడ్స్కి టెన్త్ క్లాస్. సోల్జర్ క్లర్క్ వచ్చేసి one plus two from any stream with minimum sixty percent marks and fifty mark in each subject. Okay friends, ఇది క్లర్క్కు సంబంధించింది. అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ విషయానికి వస్తే online registration will be mandatory for candidate who will who will be appearing for the recruitment rally at Secunderabad center. ఎవరైతే ర్యాలీకి రావాలనుకుంటున్నారో వాళ్ళకి ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అనేది మ్యాండేటరీ, రిజిస్ట్రేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. అయితే ఇక్కడ లింక్ ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్, ఈ లింక్ని మీరు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఈ లింక్ ద్వారా రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఈ లింక్ అయితే ఓపెన్ అవ్వట్లేదు, సో టైం పడుతుంది. ఇక్కడ టైం కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకునే టైం కూడా మనకి పెంచారు. ఇక్కడ చూడండి, last date of filling the online online registration will be October, ఓకేనా, అక్టోబర్ ట్వంటీ, ఓకేనా, అక్టోబర్ ట్వంటీ వరకు మనకి డేట్ అయితే పెంచడం జరిగింది. Candidate will carry the hard copy of registration form and Aadhaar card along with, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్ ట్వంటీ లోపు, ఒక అక్టోబర్ ట్వంటీ లోపు ఎవరైతే చేసుకుంటారో వాళ్ళందరూ ఈ రిజిస్ట్రేషన్ ఫామ్ అదేవిధంగా ఆధార్ కార్డు కాపీస్ అనేవి తీసుకొని మీరు ర్యాలీకి వెళ్ళాలి ఖచ్చితంగా. Without registration and Aadhaar card will not be allowed enter into the venue of recruitment. ఎవరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోకుండా దీనికి ఎలాంగ్ విత్ ఆధార్ కార్డు తీసుకోకుండా ఎవరైతే ర్యాలీకి వెళ్తారో వాళ్ళని ఎలో చేయమని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎవరు వెయిట్ చేయండి, ఖచ్చితంగా ఈ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ లింక్ ఓపెన్ కాగానే ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్. రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆ అప్లికేషన్ ఫామ్ అనేది మీ మెయిల్కే వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా టెరిటోరియల్ ఆర్మీ ర్యాలీకి సంబంధించిన మీకు డౌట్ అయితే క్లారిఫై అయింది అనుకుంటున్నాను. నవంబర్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి.